ఎరా బుద్ధిగా చదువుకోమంటే ఏంట్రా నువ్వు చేసే పనులు? పోలీసులు అంటే బొత్తిగా భయం లేకుండా పోయింది. సార్ నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. సార్ని కలవాలి.
ఉన్నారు సార్.
ఈయన అమ్మాయి వాళ్ళ నాన్న. సార్తో కూర్చొని సెటిల్ చేసుకుందాం అని వచ్చాం.
అయ్యో భలేవారు సార్, రండి సార్. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారు వచ్చారండి.
కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేయండి.
అయ్యో ఈ అమ్మాయి కాదండి, మీరు ఫోటో తీశారు కదా ఆ అమ్మాయి వాళ్ళ నాన్న.
ఆయన ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఉండండి తీసుకొస్తాను సార్, మీరు మాత్రం రండి.
హే, ఒక్క నిమిషం.
పదండి. నమస్కారం అండి.
నమస్కారం అండి, కూర్చోండి.
కూర్చోండి సార్.
క్షమించాలి, ఇబ్బంది పెడుతున్నాను.
అయ్యో భలే భలే.
తను మనకు బాగా కావాల్సిన అమ్మాయి.
ఏ అమ్మాయి అండి?
అదే ఆ కాలేజీ పిల్లల్ని స్టేషన్లో ఉంచారు కదా.
ఏదో లవ్ మ్యాటరా?
లవ్వా గాడిద గుడ్డ. పని పాట లేని వాళ్ళు ఇలా లవ్ అని తిరుగుతారండి. ఇంకా చదువుకుంటున్న స్టూడెంట్స్ అండి. పిల్లలేదో తెలిసి తెలియక చేసిన పొరపాటు. కేసు కడితే టీవీలోను పేపర్లోనూ న్యూస్ వస్తుంది, వాళ్ళ జీవితాలు పాడైపోతాయి.
లేదు, అలా జరగకుండా చూసుకుంటాను. ఒక ఫోన్ చేస్తే సరిపోయేదిగా.
ఏదేమైనప్పటికీ పద్ధతి అనేది ఒకటి ఉంటుంది కదా బాబు.
అట్లీస్ట్ టీ కాఫీ ఏదైనా.
మా ఊరికొచ్చి మాకు మర్యాదలు చేయడం ఏంటి? ఇంకో చిన్న హెల్ప్ కావాలి. మా అమ్మాయి ఫోటోనెవరో ఈ పత్రికలో వేశారు, ఇరవై మూడు పేజీలు. అది ఎవరన్నది తెలియలా. పత్రికాఫీసులో కనుక్కుంటే ఏ ఆచూకీ దొరకలా. చుట్టాలందరూ ఒక్కటే గోల చేస్తున్నారు. అదెవరో కాస్త కనుక్కొని పుణ్యం కట్టుకోండి బాబు.
సార్, మీతో రెండు నిమిషాలు పర్సనల్గా మాట్లాడచ్చా? నా మనసులో మాట చెప్పేశాను, దయచేసి తప్పుగా అనుకోకండి.
అయ్యో అదేం లేదండి, మీ గురించి కూడా చాలా గొప్పగా విన్నాను. పిల్లల ఆనందమే కదా ఏ తల్లిదండ్రులకైనా కావాల్సింది. ఇందులో ఆలోచించడానికి ఏముంది?
మరి ఇంకేంటండి?
అసలు విషయం అది కాదు.
మేమేమిట్లనిగా?
అయ్యొచ్చి ఏంటండి, మాకు అలాంటి పట్టింపులేం లేవు. ఇందులో వేరే ఒక చిక్కుంది
అసలు ప్రాబ్లం ఏంటో చెప్పండి సార్.
బాబు. ఇప్పుడు నా కూతురు దగ్గరికి వెళ్ళి నీకు మంచి సంబంధం చూశాను, బంగారం లాంటి పోలీస్ ఆఫీసర్ అని వెళ్ళి చెప్పాననుకో, ఓసారి చెయ్యలా ఇవ్వండి. ఒట్టేసి చెప్తున్నా, తను అసలు ఒప్పుకోదు, ఒప్పుకోదంతే.
అదేంటి సార్, తను మీ కూతురేగా?
నా కూతురేనయ్యా. ఆటం ఎవ్వరూ చెప్పినా వినని మొండి ఘటం. లవ్ చేసి గాని పెళ్లి చేసుకోదంట. కానీ ఎవరినో ఒకరిని లేపుకొని వస్తే నేనే పెళ్లి చేసి పెట్టాలంట.
మీకు నేను ఓకేనా కదా?
ఓకే.
ఇద్దరం కలిసి ఓ గేమ్ ఆడదామా సార్?
ఈ శనివారం కాకుండా పై వచ్చే శనివారం అమ్మాయి గోరికి పెళ్లి ఫిక్స్ చేశాం. ఊరంతా చెప్పాలి రోయ్.
మీరంతా దగ్గరుండి నన్ను సాగనంపాలి.
అబ్బబ్బబ్బబ్బబ్బా, నీకింత తెలివి ఎలా వచ్చిందే? అన్నీ నీకు పిన్ని పోలికలే.
ఆ పళ్ళను అలాగే మా నాన్నకు చూపించి నా పెళ్ళి ఆపేమని చెప్పవా ప్లీజ్?
ఒసే మది, ఒసే ఒసే మది, నా కట్లిప్పేసెళ్ళవే.
మీరిప్పుడు తోట వైపు వెళ్ళిపోవాలి అంతే కదా? ఈ సామిగాడు ఒట్టేసి ఒక మాట ఏకుండా మాట చెప్పడమ్మా, ఎవడడ్డం అవుతాడో చూస్తాను. అయ్యా అయ్యా, చిన్నమ్మ గారు చంపండి, మన తోట వైపు వెళ్తున్నారు.
అల్లుడు గారు, ఇక మీరు రంగంలోకి దిగాలి.
అలాగే మావయ్య.
సార్ తోడుగా నేను రానా?
అలా రౌండ్ వేసేద్దామా?
సరే సార్.
అసలు సిగ్గుందా? వయసుకు తగ్గ పని చేయవయ్యా.
అల్లుడు గారు,
అయ్యయ్యో మావయ్య, మిమ్మల్ని ఎలా అంటారు మావయ్య, మీరు దేవుడు.
మిస్టర్ ప్రభాకర్, ఎలాగో మీరు హాస్పిటల్లోనే పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయారు. ఏదో ఒకటి చేసి పెళ్లి చేసుకోండి. కానీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి నాకు ఓపీ. ఆ లోపు హాస్పిటల్ వెకేట్ చేసేయాలి, ఓకేనా?
ఏయ్ త్వరగా కట్టరా.
మర్యాదండి, నా నంబర్ మీ ఫోన్లో అల్లుడు గారని సేవ్ చేసుకోండి.
అయ్యా డాక్టర్ గారు, మా అమ్మాయికి ఏం కాదని చెప్పండి.
సార్, ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. ఇదొక రేర్ కండిషన్. ముఖ్యంగా ఆ అమ్మాయి మైండ్కి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాలి. తనని బయటికెటైనా తీసుకెళ్తే మంచిది. తనతో మాత్రం ఈ విషయాన్ని అస్సలు చెప్పకండి. మనం వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం బెటర్. తప్పకుండా తనకి నయమవుతుంది. Don't lose hope. నాకేమీ కాదు, I'm all right అని తనకు నమ్మకం కలిగితే చాలు. తను ఎంతకాలం బ్రతకాలనేది తన చేతుల్లోనే ఉంది.
మీరు చెప్పినట్టు నయమైతే మాకు అదే చాలు
ధైర్యంగా ఉండండి.
సార్. ఇంతవరకు నా కూతురికి ఏ కష్టం తెలియనివ్వలేదు. ఇక మీద కూడా తనని చూసుకోగలను. కానీ మీరు మా అమ్మాయిని చేసుకుని ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు. దయచేసి మీరు ఇంకెవరు.
మావయ్య, మీరు ఎక్కువగా ఆలోచించకండి, నేను వెళ్ళి మాట్లాడొస్తాను.
ఏంటి డిఎస్పీ సార్, మీ ప్లాన్ డిస్టర్బ్ అయిందని ఫీల్ అయిపోతున్నారా?
ఎలా కనిపెట్టేశావు?
నాకు మీ నాటకాలన్నీ తెలుసులే గాని మనిద్దరికీ సెట్ అవ్వకూడదని దేవుడు రాసి పెట్టాడు అనుకుంటా.
సెట్ అవ్వాలని రాసి పెట్టింది కాబట్టి నువ్వు నాకు దొరికావు.
ఇప్పటికేం మించిపోలేదు. ఎస్కేప్ అవటానికి ఇదే మంచి ఛాన్సు. పెళ్లి చేసుకుని ప్రశాంతంగా బ్రతకాలనుకున్న వాళ్ళకి నేను సెట్ అవును డిఎస్పీ.
ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఇలా నవ్వుతూ ఉండే అమ్మాయే నాకు కావాలంటే?
నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవాలని డిసైడ్ అయిపోతే నేను మాత్రం ఏం చేస్తాను?
<laughs>
నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలంటే ఒక కండిషన్.
ఏంటా కండిషన్?
ఒక పోలీస్ ఆఫీసర్కి వైఫ్గా ఉన్నోళ్ళని ఖచ్చితంగా రౌడీలొచ్చి రెడ్ కలర్ ఆమ్ని వ్యాన్లో తీసుకెళ్ళిపోతారు. ఒక పాడుపడ్డ బంగ్లా దగ్గర ఆపి మీ ఆయనకి ఫోన్ చేయి అంటారు. నేను వెంటనే ఫోన్ చేసి ఏమండి త్వరగా రండి అంటాను. నువ్వు స్పీడ్గా నా దగ్గరికి వచ్చి అనరుస్తావు.
మది మది మది
ఒక ఫైట్ వేసుకున్నాక వాడు నీ కళ్ళ ముందు నా పీక కోసేస్తాడు. కరెక్టా?
<laughs> నువ్వు సినిమాలు చూసి బాగా ముదిరిపోయావు.
ఇలాగే జరుగుతుందిగా.
జరగచ్చు, వందలో ఒక్కరికి జరుగుతుందేమో.
ఆ తొంభై తొమ్మిది మంది గురించి వదిలే, నా ఒక్క దాని గురించి మాట్లాడుకుందాం. సో నీ వల్ల నాకొక ప్రాబ్లం. తెలిసి తెలిసి ఒక ఆడపిల్ల గొంతు కోస్తున్నానే అని నువ్వు ఫిక్స్ అయిపోయావే అనుకో, లైఫ్ లాంగ్ నీకు ఒక గిల్ట్ ఉంటుంది, నేను హ్యాపీగా బతికేస్తాను. ఈ డీల్కి నువ్వు ఓకే అయితే నేను కూడా ఓకే. ప్రామిస్?
సరే, ప్రామిస్.
ఏ ఇంకో ప్రామిస్ కూడా కావాలి.
ఏంటో చెప్పు.
వాణ్ణి నువ్వు అస్సలు వదలకూడదు.
ఎవరిని?
ఆ రెడ్ ఆమ్ని వ్యాన్ ఉంది కదా, వాణ్ణి. వాడి చావు నీ చేతుల్లోనే డిఎస్పి.
వాడు ఎక్కడ దాక్కున్నా వేటాడి వేటాడి మరీ చంపుతాను.
అదే కష్టం నాకు వచ్చుంటే ఎంత ఏడ్చేవాడో నాకే తెలీదు. కానీ వాళ్ళిద్దరూ కష్టాలు సమస్యలు అని ఆలోచించకుండా ప్రతి క్షణం సంతోషంగా ఎలా ఉండాలని ఆలోచించడం మొదలుపెట్టారు. వాళ్ళిద్దరినీ చూస్తే నాకు ఒకటే అనిపిస్తుందండి, వాళ్ళు కలకాలం సంతోషంగా ఉండాలని. అలాగే ఉన్నారు కూడా. హే భయ్యా, Prabhas sir guest high, two guest, room number three not five. మీకేం కావాలన్నా ఒక బెల్ల కొట్టండి, అడు వచ్చేస్తాడు.
మీరెక్కడికి?
ఈవినింగ్ పార్టీలో కలుద్దాం, మీరు వెళ్ళి గబగబా రెడీ అవ్వండి.
మరి ప్రభాస్ సార్?
ఆయన లేకపోతే పార్టీ లేదండి బాబు. మీరు తాగుతారు కదండి. మీరు సూపర్ అండి, తొందరగా రెడీ అయిపోండి.